ఇందిరా మహిళా శక్తి ప్రతి మహిళా సంఘం ఉన్నటువంటి సభ్యురాలకు చీరలు ఇవ్వాలని, ఏకరూప దుస్తులు ఇవ్వాలని చెప్పని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్న శైలజ రామారావు ప్రత్యేకమైన చొరవ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవర్ లూమ్స్ కు పని కల్పించాలని చెప్పిన లక్ష్యంతో ప్రధానంగా సిరిసిల్ల కేంద్రంగా ఉన్నటువంటి పవర్ లూమ్స్ కార్మికులకు ఇక్కడ చేతి నిండా పని కల్పించాలనే ఒక లక్ష్యంలో భాగంగా రాజన్న జిల్లా సిరిసిల్ల జిల్లా సంబంధించిన కలెక్టర్ గారి ప్రతిపాదనలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, ఆసాములు, యజమానుల యొక్క వినతుల మేరకు ఇక్కడ మాకు పని కల్పించాలని చెప్పని ఏదైతే మొదటి నుంచి కోరుతున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓవైపు మహిళా తల్లులకు చీరలు ఇచ్చే కార్యక్రమంతో పాటు పవర్లూమ్ కార్మికులు కూడా పని కల్పించే విధంగా ఈరోజు చీరల ఆర్డర్ను ఇవ్వడం, ప్రభుత్వ పక్షాన ఆ చీరల తయారీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించేటువంటి సందర్భంలో కార్మికులందరూ కూడా ఆనందంతో, ఇప్పుడే ఒక కార్మికులు మాట్లాడిన మాటలు విన్నాం. గతంలో పని లేదన్నటువంటి మేమే ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి పనిని చేయలేకపోతున్నాం అనేటువంటి ఓ ఆనందంతో మాకు 8 మాసాల వరకు పని కల్పించారని చెప్పినటువంటి ఓ సంతోషాన్ని వెలిబుచ్చుతున్న వేళ మేడం గారు కార్మికులతో మాట్లాడినప్పుడు మాకు వారానికి 5,000 రూపాయలు పని దొరుకుతుందని చెప్పని చెప్తున్న సందర్భంలో అంటే పవర్లూమ్ కార్మికులకు పని కల్పించాలనే ఒక చక్కటి సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయం ఈ కార్మిక రంగానికి చేయూతనిచ్చే విధంగా గతంలో గత ప్రభుత్వంలో బతుకమ్మ చీరల పేరిట బిల్లులు ఇవ్వని పరిస్థితి నుంచి ఆ బిల్లులు కూడా ఇంచుమించు 275 కోట్ల రూపాయలు కూడా గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ తీర్చిన వేళ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ శాఖకు మంత్రిగా ఉన్నప్పుడు జిల్లా మంత్రుల సహకారంతో ఇక్కడ పరిశ్రమ నడవాలి, పరిశ్రమపై ఆధారపడ్డటువంటి కార్మికులకందరికీ కూడా మేలైనటువంటి ప్రతిరోజు కూలి కూడా ఇవ్వాలని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు సంబంధించి నిరాహార దీక్షలు జరుగుతుంటూ కూడా మేడం మేము కలెక్టర్ గారు కూర్చొని ప్రభుత్వం పక్షాన అధికారిని పంపించి కార్మిక సంఘ నాయకులతో మాట్లాడి వారు కోరుకున్న విధంగా రేటును కూడా కార్మికులకు ఇచ్చే గత ప్రభుత్వం కంటే ఇంకా రూపాయి నుంచి 2 రూపాయల వరకు పెంచాలంటే ఆ అంశంలో కూడా సానుకూలంగా ప్రభుత్వం స్పందించి ఈరోజు కార్మికుల కోసం వారి చెమటను దారబోసి ఏదైతే పనిచేస్తున్నారో వారికి మీరు అనుకున్న విధంగా కూడా మనం గౌరవ వేతనాన్ని ఏదైతే ఇవ్వాలనుకున్నామో అది కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కార్మికులకు చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, నాకు బాగా గుర్తు, కార్మికులకు అండగా నిలబడాలని చెప్పి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడే ఆలోచించినారు. వైఎస్ రాజశేఖర గారు ఉన్నప్పుడు సిరిసిల్లకు వచ్చినప్పుడు ఒకే రోజు 12,000 పైచిలుకు ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికుల పరిస్థితి దృష్టిలో పెట్టుకొని 35 కిలోలు చెప్పేసి అంత్యోదయ కార్డు కూడా అందజేసి, ఆ రోజు కూడా కార్మికులకు చేతి నిండా పని ఇవ్వాలని చెప్పని కార్మికులకు ఒక భరోసానిచ్చేటువంటి సందర్భం చేసినటువంటి పరిస్థితి నుండి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు కార్మికులలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా, భరోసాను పెంపొందించే విధంగా గతంలో ఉన్నటువంటి బకాయిలు 275 కోట్లు ఇవ్వడమే కాకుండా కొత్తగా చీరల తయారీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులకి, పౌర కార్మికులకు అప్పచెప్పి చేతి నిండా పని కల్పించిన సందర్భంలో నేను ఈ ప్రాంత నేతా కార్మికుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఉప ముఖ్యమంత్రికి, మంత్రులకు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇటీవల మనం ఎక్స్పోర్ట్ కంపెనీ ద్వారా కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత కూడా ఇక్కడ మనం కార్యక్రమాలు చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా వర్కర్ టు ఓనర్ సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రణాళిక జరుగుతా ఉన్న ప్రభుత్వ పక్షాన ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తూ ఇంకా ముందుకు పోతా ఉన్న వాటి సందర్భం చెప్తూ మేము మొదటి రోజు చెప్పినాం, రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి అంటూ ఎక్కడ ఆగదు. నేత కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడంలో గత ప్రభుత్వం కంటే ముందుంటాం, గత ప్రభుత్వం కంటే ఎక్కువ మేలు చేసేటువంటి చీరలు ఇస్తాం.